బ్రో, మీలో చాలా మందికి చాలా డౌట్స్ ఉంటాయి కదా, దేని మీద అనుకుంటున్నారు? గోకు ఫార్మ్స్ మీద. కొంతమంది అంటారు కదా, అల్ట్రా ఇన్స్టెంట్ మించి ఉన్నాయి ఫార్మ్స్ చాలా ఉన్నాయి, ఇన్ఫినిటీ అంటున్నారు, చాలా చాలా ఉన్నాయి. కానీ ఉన్నాయి బ్రో, రైట్ నువ్వు చెప్పేది, కానీ అవి అన్అఫీషియల్ ఫార్మ్స్ అనమాట. అలాగని లేవనట్లేదు, అన్అఫీషియల్కి అఫీషియల్కి ఇప్పుడు చెప్తా వినండి డిఫరెన్స్. అంతకుముందు మన ఛానల్కి మొన్న దాకా 30 నుండి ఎవరో న్యూ సబ్స్క్రైబర్లు వచ్చారు.
Thanks.
Grow up అవుతుంది మీకు డీటెయిల్స్ తెలిస్తే. ఇంకా వెళ్తే గోకు ఫామ్ అదే చెప్పాను కదా, అన్అఫీషియల్కి అఫీషియల్కి డిఫరెన్స్ ఏంటంటే, అఫీషియల్ ఏముంచి టీవీ షోస్ అంట, ప్రోగ్రామ్స్ అంట, రిటర్న్ రైటర్ చేసిన వీటిని అఫీషియల్ అంటారు. ఇంకా అన్అఫీషియల్ అంటే లాంచ్ అవ్వలేను అనమాట, అట్లా అన్అఫీషియల్ అంటే నాకు తెలిసిన బట్టి నేను చెప్తున్నా. ఒకవేళ రాంగ్ చెప్పుంటే కామెంట్లో రైట్ చెప్పండి, రాంగ్ అయినా పర్వాలే. ఇంకా ఫార్మ్స్ విషయానికి వస్తే గోకుకి ఫస్ట్గా వచ్చిన ఫామ్ కయోకిన్ ఫామ్ కాదు, ఒక పవర్ ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళు వచ్చింది. ఇంకా ఫస్ట్ ఫామ్ ఏంటంటే సూపర్ సైన్ 1, 2, 3 అని 3 ఫామ్స్ ఉంటాయి. నెక్స్ట్ సూపర్ సైన్ 4 అనమాట. ఈ 4 జీటీలో వస్తుంది, డ్రాగన్ బాల్ జీటీ అని ఇంకో సిరీస్ ఉంది, దాంట్లో వస్తుంది. దానికి ఒక లిమిట్ బ్రేకర్ అని ఇంకో ఫామ్ ఉంది. ఇది ఇన్స్టెంట్తో సమానం అనమాట, ఒక ఆరా వస్తుంది సేమ్ ఇన్స్టెంట్ లాగే. ఇంకా నెక్స్ట్ సూపర్ సైన్ గాడ్. ఈ గాడ్ ఫామ్ అనేది చాలా బీరస్తో 70% మ్యాచ్ చేసింది. ఈ ఫామ్ చాలా స్ట్రాంగ్ అనమాట. నెక్స్ట్ సూపర్ సైన్ బ్లూ. ఈ బ్లూ అనేది వీస్ దగ్గర ట్రైనింగ్ తీసుకొని ట్రైనింగ్ తీసిన వల్ల అయితే ఈ ఫామ్ వచ్చింది. గోల్డెన్ ఫ్రీజర్తో ఫైట్ ఆడి విన్ కూడా అవుతాడు గోకు. ఇంకా దానికి కయోకిన్ యాడ్ చేసి హిట్ అనే ఒక అపోనెంట్తో ఫైట్ చేసి టైం బ్రేక్ అని కూడా గెలిచి చూపిస్తాడు అనమాట ఈ ఫామ్తో. నెక్స్ట్ టోర్నమెంట్ ఆఫ్ పవర్లో అల్ట్రా ఇన్స్టెంట్ అనే ఫామ్ వస్తుంది. ఇంకా దాన్ని మాస్టర్ చేస్తాడు. మీరు చూసే ఉంటారు కదా, మాస్టర్ చేయడం చూపించలేదు కానీ మాస్టర్ చేస్తాడు. ఇంకా అంతే, ఇవి మాత్రం అఫీషియల్ ఫార్మ్స్. ఇంకా అన్అఫీషియల్ ఫార్మ్స్ అంటే చాలా ఉన్నాయి అన్అఫీషియల్. ఇంకా అన్అఫీషియల్ అంటే చాలా అంటే చాలా కాదు, జస్ట్ నార్మల్ అంటే 5-4 ఫార్మ్స్ ఉన్నాయి. ఇంకా అన్అఫీషియల్ ఫామ్లో ఫస్ట్ది ఏంటంటే అదే ఇన్స్టెంట్ తర్వాత ఉన్న ఫామ్ ఏంటంటే ఆమ్నిగాడ్ గోకు. ఇది యానిమీ వార్ అనే ఒక మూవీ ఉంటుంది, ఆ వార్లో అయితే వస్తుంది. ఆ వార్ మూవీ యూట్యూబ్లో అవైలబుల్గా ఉంది, మీరు చూడొచ్చు. ఇంకా నెక్స్ట్ ఆమ్నిగాడ్ 2 సూపర్ అంటే సూపర్ సైన్ 3 ఎలా ఉంటుందో అలా ఉంటుంది, వెనక్కి ఫామ్ వస్తుంది. నెక్స్ట్ ఆమ్నిగాడ్ 3 అనమాట. ఆమ్నిగాడ్ 3కి సేమ్ జీనోకు ఈ వి షేప్స్ ఉంటాయి కదా, సేమ్ అలాగే ఉంటుంది ఆమ్నిగాడ్ 3 కూడా. ఇంకా నెక్స్ట్ వచ్చేది అసలేంది ఇదే ఇన్ఫినిటీ. ఇది మాత్రం ఈ ఫార్మ్స్ అన్నీ ఉన్నాయి బ్రో, గూగుల్లో ఒకటి సెర్చ్ చేసా చూపిస్తున్నా కూడా. ఇంకా ఇన్ఫినిటీకి కూడా ఇన్ఫినిటీ అనేది కూడా ఉంది. ఇది సూపర్ సైన్ 1000, 10,000, 1 మిలియన్ కూడా అంటారు ఇది ఇన్ఫినిటీని. The strongest అనమాట ఇది.
నెక్స్ట్ వచ్చేది అసలైంది, ఇది డ్రిప్ గోకు. దీంట్లో గోకు స్టైల్గా ఉంటాడు, చాలా బాగుంటాడు దీంట్లో. ఇది ఒక ఏముంది దీంట్లో, ఏం లేదు, ఒక అల్ట్రా ఇన్స్టెంట్ జుట్టు ఉంది అంటున్నారు అంతే కదా. అది కాదు, ఇదే ఇన్ఫినిటీ కదా, చాలా స్ట్రాంగ్. నేను అడిగితే ఇది ఏమని చెప్పింది తెలుసా గూగుల్, తన ఐస్తో ఒక యూనివర్స్ 12 యూనివర్సెస్ని అంతం చేయగలరు. తన ఉన్న దాంట్లో ఓన్లీ ఐస్ బ్లింక్ చేసి అనమాట, అంత స్ట్రాంగ్ ఉంటాడు. ఇంత స్ట్రాంగెస్ట్ ఫామ్స్ని ఇంకా అఫీషియల్కి తెస్తే ఇంకా ఎలా ఉంటుంది. ఇప్పటికే గోకు యానిమే వరల్డ్లో చాలా స్ట్రాంగెస్ట్ అఫీషియల్ ఫామ్స్కి, ఇంకా అన్అఫీషియల్ ఫామ్స్ యాడ్ అయి ఉంటే ఇంకా గోకుని ఇంకెవరు ఆపలేరు అనమాట. కోరుకున్నా అందరూ ఈ ఫామ్స్ అన్ని అఫీషియల్గా అవ్వాలని. అంతే బ్రో, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే గట్టా సబ్స్క్రైబ్ చేయండి గైస్. అంతకుముందు మీరు వీడియోస్ చూస్తున్నారు తప్ప ఒక చిన్న సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. నేను అదే మొన్న పోలింగ్ పెట్టాను, దాంట్లో నా ఎక్స్ప్లెనేషన్ నచ్చలేదని చెప్పారు. ఓకే ఓకే బ్రో, ట్రై చేస్తా. నేను నా ఎక్స్ప్లెనేషన్ మార్చుకోవడానికి ట్రై చేస్తున్నాను. ఓకే, నువ్వు చెప్పినట్టే చేస్తా. ఇంకా సబ్స్క్రైబ్ చేయండి అంతే. వీడియో నచ్చితే చేయండి.